నమస్తే, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. దేశవ్యాప్తంగా సెప్టెంబర్ ఇరవై రెండు అంటే ఈరోజు ప్రతి పేదింట్లో ఇది ఒక పండగ లాంటి వార్తనే చెప్పుకోవాలి. ఎందుకంటే జీఎస్టీ టూ పాయింట్ ఓ అమల్లోకి వచ్చిన తర్వాత ధరలు గణనీయంగా తగ్గబోతున్నాయి. మూడు వందల డెబ్బై రకాల వస్తువులు మొత్తం జీఎస్టీ టూ పాయింట్ ఓలోకి తీసుకురావడం జరిగింది. వీటిపై ధరలు కూడా తగ్గుతున్న నేపథ్యంలో ఇప్పుడు ప్రతి ఒక్కరి చూపు పండగ వస్తున్న తరుణంలో కొత్త వాహనాలు కొనాలని, కొత్త బట్టలు కొనాలని, అలాగే పండగకి కొంతైనా బంగారం కొనాలని. సో ఈ క్రమంలోనే బంగారం రేటు ఈరోజు చూసుకున్నట్లయితే వస్తువు ధరలన్నీ తగ్గుతున్న నేపథ్యంలో బంగారం ధర నేనెందుకు తగ్గాలన్నట్టు ఆల్ టైమ్ రికార్డ్ని ఈరోజు బ్రేక్ చేయడం జరిగింది. ఒక్కసారి హైదరాబాద్లో బులియన్ మార్కెట్ ధర చూసుకున్నట్లయితే కేజీ వెండిపై మూడు వేల రూపాయలు పెరిగి లక్షా నలభై ఎనిమిది వేలకి చేరింది. ఇది ఆల్ టైమ్ రికార్డ్. ఇప్పటి వరకు వెండి చరిత్రలోనే ఎప్పుడూ లేదు. లక్షా నలభై ఎనిమిది వేలకు చేరింది. ఇంకో రెండు వేలు కానీ పెరిగిందంటే లక్షా యాభై వేలు. వెండి కూడా నేను కూడా ఎక్కడా తగ్గేది లేదు అన్నట్టుగా వెండి ధరలు కూడా దూసుకుపోతున్నాయి. ఇక గడిచిన నాలుగు రోజుల్లో కానీ చూసుకున్నట్లయితే వెండి ధరలు గణనీయంగా భయంకరంగా పెరిగిపోయాయనే చెప్పాలి. ఎందుకంటే గడిచిన నాలుగు రోజుల్లో వెండి ధరలు ఒక్కసారిగా ఏడు వేలు పెరుగుకుంటూ వచ్చాయి. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం కూడా చూసుకున్నట్లయితే నాలుగు వందల ముప్పై రూపాయలు పెరిగి లక్ష పన్నెండు వేల ఐదు వందల ఎనభైకి చేరింది. ఇక ఇరవై రెండు క్యారెట్లు పది గ్రాముల గోల్డ్ చూసుకున్నట్లయితే నాలుగు వందల రూపాయలు పెరిగి లక్ష మూడు వేల రెండు వందల ధర అయితే ఈరోజు పలకడం మనం చూస్తున్నాం. ఇదిలా ఉండగా ఇంకా పద్దెనిమిది క్యారెట్లు కానీ చూసుకున్నట్లయితే ఎనభై నాలుగు వేల నాలుగు వందల నలభైగా ఉంది. దీంతోపాటుగా విజయవాడ ధరలు పరిశీలించినట్లయితే విజయవాడకి హైదరాబాద్కి మధ్య కొంత వ్యత్యాసం అయితే కనిపిస్తుంది. పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర చూసుకుంటే లక్ష పన్నెండు వేల ఐదు వందల ఎనభైగా కొనసాగుతుంది. సేమ్ ఇరవై నాలుగు క్యారెట్లు హైదరాబాద్లో విజయవాడలో సేమ్ ఉన్నాయి. ఇక ఇరవై రెండు క్యారెట్లు చూసుకుంటే లక్ష మూడు వేల రెండు వందలుగా ఉంది. ఇక పది గ్రాములు చూసుకున్నట్లయితే ఎనభై నాలుగు వేల నాలుగు వందలు, అంటే రెండు తెలుగు రాష్ట్రాలు కూడా సేమ్ ఈరోజు ఒకటే రేటు కొనసాగుతుంది. అయితే జీఎస్టీ టూ పాయింట్ ఓ అమల్లోకి వచ్చిన తర్వాత వస్తు సేవల రేట్లతో పాటు ఇన్సూరెన్స్, వెహికల్కి సంబంధించిన రేట్లు అన్నీ తగ్గిపోతున్నాయి. కానీ బంగారం ధర తగ్గడం లేదు, పెట్రోల్ ధర తగ్గడం లేదని సామాన్యుడైతే కుదేలవుతూనే ఉన్నాడు. బంగారం అనేది చాలామంది కొనాలని ఆశగా పెట్టుకున్నప్పటికి కూడా బంగారం ధరలు రోజు రోజు గణనీయంగా పెరిగిపోతున్నాయి. విదేశాల్లో ట్రంప్ విధిస్తున్న పరిస్థితులు, దాంతోపాటుగా దేశవ్యాప్తంగా ఉన్న పరిస్థితులు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎస్పెషల్లీ ఆర్థిక సంక్షోభం, ఆర్థిక మాంద్యం పరిస్థితులు ఎక్కువగా ఉత్పన్నమవుతున్న తరుణంలో డాలర్ వాల్యూ తగ్గుతున్నప్పుడు కూడా డిమాండ్ పెరుగుతుంది. సో సేఫ్ సైడ్గా ఇన్వెస్టర్లు అందరూ గోల్డ్ పైన ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారు. సో ఇది రాను రాను డిమాండ్ బాగా పెరిగిపోయి గోల్డ్ రేట్ని మరింత పెంచుతుంది. అయితే పండగ వేళల్లో రానున్న తొమ్మిది రోజుల్లో బంగారం ధర కొద్దిగైనా తగ్గితే బాగుండు అని చాలామంది middle class, below middle class వాళ్ళు ఆలోచిస్తున్నారు. దీంతో పాటుగా ఈ సీజన్ అయిపోగానే పెళ్ళిళ్ళ సీజన్ కూడా ప్రారంభమవుతున్న నేపథ్యంలో బంగారం ధరపై ఇంకా చాలామంది ఆశలు అయితే పెట్టుకున్నారు. సో బంగారం ధరలు ఇంతే ఉంటాయా, రానున్న రోజుల్లో ఇంకా పెరిగి పెరిగి ఆల్ టైమ్ రికార్డ్ని బ్రేక్ చేస్తాయా, లేదంటే ఇంకా కొంచెమైనా తగ్గే అవకాశం ఉందా? బంగారం ధరలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.